భారతదేశంలో భార్యాభర్తల పవిత్ర బంధానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇతర దేశాలు ఈ గొప్ప సాంప్రదాయాన్ని కీర్తించాయి. కలకాలం కలిసి ఉండే వివాహ బంధాన్ని కొన్ని దేశాలు ఫాలో అయ్యాయి కూడా. కానీ ఇప్పుడు ఇండియన్స్ ఫారెన్ కల్చర్ని ఫాలో అవుతున్నారు. పెళ్లి చేసుకున్న భాగస్వామికి హ్యాండ్ ఇస్తున్నారు. మాజీ లవర్నేసుకుని తిరిగేస్తున్నారు. ఇలాంటి ఘటనే ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పెళ్ళైన 5 రోజులకే లవర్తో కారులో తిరుగుతూ దొరికిపోయింది. అంతకు ముందు హోటల్లో శృంగారంలోనూ పాల్గొంటున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఇక ఈ విషయంపై స్పందిస్తున్న జనాలు అంతలా బాయ్ ఫ్రెండ్తో తిరగాలని ఉన్నప్పుడు పెళ్లి చేసుకోవడం ఎందుకని ప్రశ్నిస్తున్నారు. భర్తనెందుకు బలి చేస్తుందని ఫైర్ అవుతున్నారు. అయితే మరికొందరు ఇంతకు ముందు ఇచ్చిన కోర్టు తీర్పులను గుర్తు చేస్తూ ఇందులో తప్పేమీ లేదని కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారో కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.